Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటున్నారు. రిషికి guppedanthamanasu serial సక్సెస్ కావడంతో రిషికి మరెన్నో అవకాశాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం రిషి గీతాశంకరం అనే మూవీ షూటింగ్లో పాల్గొంటూ బిజీగా ఉంటున్నారు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi shooting location and real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా హ్యాండ్సమ్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా రిషికి ఇలానే మరెన్నో ఆఫర్స్ వచ్చి మంచి సక్సెస్ను అందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.